ప్రముఖ టాలీవుడ్ ప్రముఖులు, ప్రముఖ హీరోయిన్ రెజీనా కసాండ్రా, సంగీత దర్శకులు అనూప్ రూబెన్స్, హాస్య నటుడు రచ్చరవి, సంగీత దర్శకులు భీమ్ seal, ninety two point seven Big F M Big Green Ganesha దర్శనంతో కూకట్పల్లిలోని వై-జంక్షన్‌లోని అశోక్ వన్ మాల్లో పాల్గొన్నారు. Ninety two point seven Big F M యొక్క బిగ్ గ్రీన్ గణేష ఈ సంవత్సరం పండుగ స్ఫూర్తితో పర్యావరణ స్పృహను నింపుతూ గొప్పగా తిరిగి వచ్చింది. జనాదరణ పొందిన ప్రచారంలో భాగంగా వారం రోజుల పాటు జరిగే కార్యక్రమంలో పర్యావరణ అనుకూల వేడుకలను స్వాగతించారు. సందర్శకులు ఆటలు, పోటీలు, ఇంటరాక్టివ్ సెషన్లతో సహా వివిధ కార్యకలాపాలతో ఆసక్తిగా పాల్గొన్నారు. ఇవన్నీ పర్యావరణ స్పృహను ప్రోత్సహించడానికి రూపొందించబడ్డాయి. వారం రోజుల పాటు హాజరైన ప్రముఖులు, ninety two point seven Big F M ఆర్జేలు కమ్యూనిటీతో నిమగ్నమై పండుగ వాతావరణం పెరిగింది. ఆరవ రోజు వేడుకలకు ప్రత్యేక అతిథి రెజీనా కసాండ్రా హాజరు కావడంతో ఎనర్జీ పెరిగింది. పర్యావరణ హిత వేడుకలు ప్రాముఖ్యాన్ని ఆమె తన ఆలోచనలను పంచుకోవడంతో ప్రేక్షకులు శ్రద్ధగా విన్నారు.
Regina ma'am, Dilip sir, Arun sir అందరూ కూడా స్టేజ్ పైకి వచ్చేసేయండి.
గారికి అనే.
సుధనం తదేవ తారాబలం చంద్రఫలం తదేవ విద్యాఫలం దైవఫలం తదేవ యో దేవేభ్యో తపతి యో దేవానహం రోహితాం పూర్వో యో దేవేభ్యః. ఓం అశ్వధాయ గోధాయ ధనదాయ మహాత్మనే ధనం మేషతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్రపౌత్రం స్వహే. ఓం యశోదావరూపాభ్యాం యా దేవీ సర్వమంగళః తయా సర్వధోషే మంగళం లాభశేషం జయశేషం కుతశేషం పరావహ ఏషాం ధైరస్యాపో హృదయాక్షం జనార్దనః ఆపాదమహత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. శ్రీ మహాగౌరీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి కృపాకటాక్ష పరిపూర్ణతాం అనుగ్రహ వందేహం భాస్యం పురుషానహం అశ్వపూర్వం రథమధ్యం యస్యనాథ ప్రబోధిని శ్రియం దేవీ ఉపాస్మహే. శ్రీమహాదేవి జుషధాం కాం సోస్మితాం హిరణ్యప్రకరాభార్ధజ్వలంతే తృప్తాం తర్పయంతే పద్మస్థితాం పద్మవర్ణాం స్వామిహోపమహేం. తారాబలం చంద్రఫలం తదేవ విద్యాబలం దైవఫలం తదేవ. ఓం అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యాం సమప్రభాం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అస్మాకం సహ కుటుంబానాం క్షే
అక్కడ గ్లాస్ ఉంది, కొబ్బరికాయ కొట్టేయండి సార్. మీరు.
Okay, look here, everyone, look here, look here.
Yes, ladies and gentlemen, మనకు ఒక బంపర్ ఆఫర్ అనమాట.
Yeah, okay.
Bheems Ceciroleo ఒక పాట పాడుతున్నారు.
I have two messages today. One is about uh, రేపు September thirteenth uh, రోజుకి ఉత్సవం రిలీజ్ అవుతుంది, and that's the reason why we're here today, to come and get uh, the blessings from the big green Ganesha. And uh, I'm very happy that uh, Big F M keeps doing this every year, and it's been happening for a long time. I've been a part of this before as well, and చాలా బాగుంది అండి. And to think of the environment while you're celebrating, I think it's a great, uh, great initiative. Of course, I'm, I can't tell you on a scale of what I'm excited. I'm excited and nervous as always before every film. But my, uh, but my co-star over here is way more nervous than I am. <laughs> And debut film kabatti, I think he's got a lot riding on his shoulders.
So firstly మన సినిమా రేపు సెప్టెంబర్ పదమూడున రిలీజ్ అవుతుంది. అందరూ చూడాలని కోరుకుంటున్నాం, ఎందుకంటే ఒక మంచి ప్రయత్నంతో వస్తున్నాం. అండ్ ఈ బిగ్ బిగ్ గ్రీన్ గణేష, సో ఆయన బ్లెస్సింగ్ తీసుకొని అందరికీ గో గ్రీన్ అని చెప్పి thank you so much.
చేసిన ఈ బిగ్ గణేషకు నేను ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రకృతికి ప్రకృతి పరంగా ప- జరుపుకునే ఈ పండగకు పూలు పండ్లతో పాటు పూజలతో మనం అతని గణనాథుని దీవెనలు తీసుకోవడానికి చేస్తున్న ఈ కార్యక్రమానికి మనం సపోర్ట్ చేయడానికి మా వంతుగా మేము వస్తుంటాం. ఈ సంవత్సరం సినిమా ప్రమోషన్ కింద రావడం జరిగింది. ఉత్సవం అనే సినిమాలో స్టార్ కాస్టింగ్ ఒక నలభై మంది స్టార్స్, ఒక తెలుగుదనంతో తెలుగు పెద్ద ఆర్టిస్టులు అందరూ, ప్రకాష్ రాజ్ గారు, రెజినా రెజినా హీరోయిన్గా, దిలీప్ గారు హీరోగా, మరి బ్రహ్మానందం గారు, నాజర్ గారు, బ్రహ్మాజీ, ఆలీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎల్బి శ్రీరామ్ గారు, ఆమ్, చాలా మంది ఉన్నారు. తెలుగుదనంతో ఒక అద్భుతమైన ఒక నాటకాలను కాపాడుకున్నటువంటి ఒక సినిమా ప్ర- ప్రయత్నంగా చేసుకుంటూ అందులో ఒక love story, cute love story, అంటే ఒక ప్రేమను గెలిపించుకోవడానికి, ఒక కుటుంబాన్ని గెలిపించుకోవడానికి చేసిన ఇద్దరి ప్రేమికుల కథతోటి రేపు పదమూడో తారీఖు రిలీజ్ అవుతుంది. దయచేసి ఇలాంటి సినిమా మనం ఎంకరేజ్ చేసుకొని మనందరం కూడా విజయవంతం చేస్తే ఇంకా మంచి సినిమాలు వస్తాయి. ఇంకా మంచి సినిమాలు రావాలంటే కోఆపరేషన్ ఇవ్వాల్సింది, సమయం ఇవ్వాల్సింది, ఆశీర్వదించింది మీరే. కాబట్టి ఖచ్చితంగా రేపు పదమూడో తారీఖున సినిమాను చూసి గెలిపిస్తారని ఆశిస్తూ ఉత్సవం టీం తరఫున నేను రచన.
Big green Ganesha artificial colours ఏమి వాడకుండా చాలా సంవత్సరాల నుంచి బిగ్ ఎఫ్ఎం వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా great initiative. We are also supporting this Big F M thing. రేపు ఉత్సవం రిలీజ్ అవుతుంది థర్టీన్త్, ఇదే అశోక వన్ మాల్లో. మన తెలుగు సినిమా గణేష ఉత్సవాలకి, వినాయక ఉత్సవాలకి మా ఉత్సవాన్ని కూడా విజయోత్సవం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.